హాయ్, చూశారు కదా, మనమైతే వేర్లు తెచ్చేసుకున్నాం. మనం ఏవైతే ఏర్లు మనం తొమ్ముకొచ్చుకున్నామో, ఈ తొమ్ముకొచ్చుకున్న ఏర్లు మంచిగా శుభ్రం చేసి కడిగి పెట్టేసిన, ఆరబెట్టేసిన. ఇప్పుడు ఈ దీంతో పాటు నాలుగైదు జామాకులు కూడా చూశారు కదా, నాలుగైదు జామాకులు కూడా ఉన్నాయి. దాంతోపాటు కొన్ని ఒక 4 రెమ్మలు తులసి, దీంతో పాటు నాలుగు ఇలాచీలు పడుతుంది చూడండి, నాలుగు ఇలాచీలు ఉన్నాయి, నాలుగైదు ఇలాచీలు ఉన్నాయి, కొద్ది జీలకర్ర. అయితే దీంతో ఏంటంటే ఇది నీకు టీలో ఇట్లా వేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది. దీంతో నీకు వేడి కంట్రోల్ అవుతుంది, ఇది సువాసన వస్తుంది, ఇది వచ్చేసి జీర్ణం మంచిగా అవుతుంది. ఈ బెల్లం ఏంటంటే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, అందుకోసమే బెల్లం వేసిన. జామాకుతో అయితే నోట్లో స్మెల్ అనేది కూడా రాదు. ఈ జామాకు వేయడం వల్ల నోట్లో స్మెల్ రాదు. డైజెషన్ పరంగా కూడా జామకాయ అయినా జామాకైనా చాలా హెల్త్ పరంగా చాలా మంచిది ఇది. అందుకోసం జామాకు ఇది మంచి మెడిసిన్ లాంటివి అన్నట్టు ఇవి. నువ్వు రోజుకు 10 సార్లు తాగినా నీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాదు. ఇది మాత్రం అందరికి తెలిసింది, ఇది మనం చెప్పేది కాదు, పెద్దల మాట ఇది. వినండి, ఒకసారి చేసి చూపిస్తా చూడండి. పొయ్యి ముట్టించినాక చూసారు కదా, సగం జగ్గు వాటర్ వేసుకుందాం మనము. మనం సగం జగ్గు అయితే వాటర్ వేసుకున్నాము. సగం జగ్గు వాటర్ వేసినాక ఏదైతే మనకి జీలకర్ర ఉందో, ఈ జీలకర్రని మంచిగా దంచుకుందాం ఫస్ట్. చూసారు కదా, ఈ జీలకర్రని దంచుకోవాలి.
ఇలాచీలు ఉన్నాయి కదా, ఇలాచీలు కూడా వేసేసుకోవాలి. దంచిన ఇలాచీలు ఏవైతే ఉన్నాయో చూశారు కదా, ఇలాచీలు జీలకర్ర ఇది వాటర్లో వేసేసుకున్నాం. హీట్ వాటర్లో, ఈ వాటర్ కాకుండా దీంట్లో వేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం ఏవైతే సుగంధ ఏళ్ళు అన్నాం కదా, ఇవి కూడా దీంట్లో వేసుకున్నాం. చెప్పాం కదా, ఇవి తులసి ఆకులు, ఇవి కూడా మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని దీంట్లో వేసుకోవాలి. దాంతోపాటు నాలుగు జామాకులు, నాలుగైదు జామాకులు ఇవి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకుంటే ఏంటంటే మంచి సువాసన, చెప్పాను కదా. ఒక 15 నిమిషాలు మాత్రం మంచిగా మరగనీయాలి. ఇది మనం మరగనిస్తే అది లోపల ఉన్న లిక్విడ్ అనేది దాంట్లోకి దిగి మనకు డికాషన్ అనేది తయారవుతుంది. మూత వేసుకుందాం ఇక. చూశారు కదా, మనమైతే ఇప్పుడు దాంట్లో ముక్కలు వేసుకున్నాము. ముక్కలు అవన్నీ వేసుకున్నాము. ఆకులు, తులసి ఆకులు, జామ ఆకులు అన్నీ వేసుకున్నాం కదా. ఈ గుమగుమ వాసన మామూలు లేదు, మస్తు వాసన వస్తుంది, కమ్మటి వాసన. చూడండి ఎలా అయిపోయిందో. వేర్లు అనేవి ఉడికిపోయినాయి కదా, మంచిగా ఉడికిపోయినాయి. ఇవన్నీ జీలకర్ర ఇట్లా మంచి దీని స్మెల్ అలాగా మంచిగా నీట్గా ఎంత కమ్మటి వాసన వస్తుంది. చూశారు కదా, మనం ఇప్పుడు అదైతే మంచిగా మసిలిపోయింది. ఇప్పటికి 10 నిమిషాలు అయింది. ఇది వేసి ఇంకొక 5 నిమిషాలు ఆపుదాం బెల్లం వేసి. ఇది సుమారుగా వచ్చేసి 150 గ్రాముల బెల్లం వేసినాం మనం దీంట్లో. చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా నల్ల బెల్లం అయితే ఇంకా బాగుంటుంది. మనకు మార్కెట్లో దొరుకుతుంది నల్ల బెల్లం. ఇంకొక 5 నిమిషాలు ఆగితే ఇది కూడా మంచి బాయిల్ అయిపోతుంది. అది కూడా బెల్లం కూడా దాంట్లో కరిగిపోతుంది. మూత పెట్టేసుకుందాం.
చూసాం, చూద్దాము. ఇంకా 5 నిమిషాలు అయిపోయింది ఇప్పుడు అయితే. ఓకే, రెడీ అయిపోయింది. చలో, మనకైతే రెడీ అయిపోయింది ఇప్పుడు. చలో, ఇప్పుడు అందరం తాగుదాం. మనం పోసినాం, 1 లీటర్ బావు వాటర్ వేసినాం దాంట్లో. ఇంకోటి వచ్చి మనకు బెల్లం ఒక 150 గ్రాముల బెల్లం వేసినాం. ఇది ఒక 10 గ్లాసులు వెళ్తుంది మనకి ఇది. చలో. ఇవి ఏళ్ళు ఏవైతున్నాయో ఇంకా టూ టైమ్స్కి వస్తాయి, ఇప్పటికీ అయిపోలేదు ఇవి. ఇవి మళ్ళీ కడిగేసుకొని ఎండబెట్టేసుకోవాలి దీనిని. మంచి గాలి కారినాక మళ్ళీ డబ్బాలు వేసి పెట్టుకోవాలి, ఖరాబ్ కావు. ఇలా 30% జ్యూస్ అనేది వచ్చింది మనకు దీంట్లో నుంచి. దీంట్లో ఉన్న లిక్విడ్ మొత్తం ఇంకా 70% అయితే పక్కా దీంట్లో ఉంది. ఇంకా మనకు 2-3 టైమ్స్ వస్తుంది. దీన్ని మంచిగా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఓ జాడీలో పెట్టుకుంటారా, సీసాలో పెట్టుకుంటారా, మిస్టర్ పెట్టుకోవచ్చు. ఇది ఖరాబ్ అయితే కాదు. ఇది ఎన్ని రోజులు బయట పెట్టినా కాదు. ఇంకోటి, మీరు ఛాయ్ తాగొద్దని నేను చెప్పినా, మీ ఇష్టం, తాగే వాళ్ళు ఉంటే ఇంకోటి ఛాయలో కూడా వేసుకోవచ్చు. ఇది ఛాయలో వేసుకున్నా కూడా మాకు మంచి సుగంధ వాసన వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూద్దాం, తాగి చూద్దాం ఇప్పుడు. తాగి చూద్దాం. ఇది కమ్మటి వాసన అయితే వస్తుంది, సుగంధ వాసన. నేను పచ్చి కూడా తింటా. నేను పచ్చి కూడా చాలా ఇష్టం నాకు, పచ్చి కూడా తింటా. నేను ఊళ్ళలో ఏంటంటే మనకు పసలకాడికి పోయేటప్పుడు కూడా బాగా తినేది చెప్పి ఈ సుగంధ చెట్లు. అందుకోసానికి ఈ వాసన అంటే నాకు చాలా ఇష్టం. చూడండి ఎలా ఉంటుందో, టేస్ట్ చూస్తా. మామూలుగా లేదు, మైండ్ బ్లాక్ అన్నట్టు. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. మీరు ఇలా వేసుకొని తాగండి. మీకు ఏమైనా డౌట్ వస్తే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను మీకు. మీకు ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు చెప్పండి, అడగండి, నేను చెప్తా. దా అత్తమ్మా, గట్ కాలుతుంది.
కుండలలో చాయ్.